Welcome to Aarush Eduzone. మరి రానున్నటువంటి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూని బేస్ చేసుకొని అతి ముఖ్యమైనటువంటి ఎకానమీ ప్రశ్నలు మరియు వాటి యొక్క వివరణ అనేటువంటిది ఈ క్లాస్లో అయితే ఉంటుంది. కంప్లీట్గా ద్రవ్యోల్బణం అనేటువంటి కాన్సెప్ట్ మీకు ఈ ఎంసీక్యూస్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. The best courses తక్కువ ప్రైస్కి బెస్ట్ కంటెంట్ మన యాప్లో మాత్రమే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ అయితే చెక్ చేయండి. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ద్రవ్యోల్బణానికి గురించి కొన్ని నిర్వచనాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఇచ్చినటువంటి నిర్వచనాలు ఏవైతే ఉన్నాయో ఈ నిర్వచనాలలో సరికానటువంటిది ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. సో ఫస్ట్ నిర్వచనం చూసుకుంటే మనకి ధరల తగ్గుదల ధరల తగ్గుదల ఏదైతే ఉందో ఈ ధరల తగ్గుదలను ప్రతి ద్రవ్యోల్బణం అంటారు. అంటే ధరలు పెరిగితే ద్రవ్యోల్బణం, ధరలు తగ్గితే ప్రతి ద్రవ్యోల్బణం అని అంటారు. దీన్నే డిఫ్లేషన్ అని అంటారు అని ఒక స్టేట్మెంట్. ద్రవ్యోల్బణ రేటు ఏదైతే ఉందో, ద్రవ్యోల్బణం పెరుగుతుంది, బట్ ఆ రేటు ఏదైతే ఉందో ఆ రేటు తగ్గితే కనుక, అంటే లాస్ట్ టైం నైన్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ ద్రవ్యోల్బణం ఉందనుకోండి, ఆ రేటు తగ్గుదలను డిజిన్ఫ్లేషన్ అంటారు, డిజిన్ఫ్లేషన్ అని అంటారు అని మరొకటి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నియంత్రించడానికి వీలు కానటువంటి ద్రవ్యోల్బణాన్ని హైపర్ ఇన్ఫ్లేషన్ అని అంటారు అనేటిది మరొక నిర్వచనం. ద్రవ్యోల్బణ ఒత్తిడిని తగ్గించడం కోసం ధరలను తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని రిఫ్లేషన్ అని అంటారు అని ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్ ఏదో ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్లో ఆప్షన్ ఏ, బి, సి సరైనవే, బట్ డి మాత్రం సరికాదు. ఎందుకు కాదు అని అంటే ద్ర ఇన్ రిఫ్లేషన్ రిఫ్లేషన్ అంటే మీనింగ్ ఏంటంటే ప్రతి ద్రవ్యోల్బణం ప్రతి ద్రవ్యోల్బణం అంటే ఏమనుకున్నాం మనం? ప్రతి ద్రవ్యోల్బణం అంటే ధరలు తగ్గుదల ఏదైతే ఉందో దాని ప్రతి ద్రవ్యోల్బణం అన్నాం, అంటే డిఫ్లేషన్. డిఫ్లేషన్ని తగ్గించాలి అంటే అంటే ధరల తగ్గుదలను తగ్గించాలి అనడానికి తగ్గించడానికి ధరలను పెంచే ప్రయత్నము, అంటే ధరలు బాగా తగ్గిపోతూ ఉన్నాయి, అప్పుడు ధరలను పెంచి ఆ డిఫ్లేషన్ తగ్గించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని మనం ఏమంటామంటే రిఫ్లేషన్ అంటాం. అంతేగాని ఇక్కడ ఇచ్చినట్టు కాదు. కాబట్టి రివర్స్లో ఇచ్చాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది సరికాదు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అని చూసుకుంటే ఆప్షన్ ఫోర్. ఇక ద్రవ్యోల్బణ రకాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ద్రవ్యోల్బణాలు మనం చెప్పుకోవచ్చు. నడుస్తున్న ద్రవ్యోల్బణం, పాకుతున్నటువంటి ద్రవ్యోల్బణం, జంపింగ్ ద్రవ్యోల్బణం, ఇట్లా చెప్పుకోవచ్చు based on the percentages of inflation అని. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ద్రవ్యోల్బణాలకు సంబంధించి సరికానటువంటి అంశాన్ని ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. ధరల పెరుగుదల సంవత్సరంలో ఒక ధరల పెరుగుదల సంవత్సరంలో మూడు శాతానికి మించకుండా ఉండేటువంటి ద్రవ్యోల్బణం, దీన్ని మనం క్రీపింగ్ ఇన్ఫ్లేషన్ లేదా పాకే ద్రవ్యోల్బణం అని అంటాము అని ఒక స్టేట్మెంట్. మూడు నుంచి ఐదు శాతం కనుక ద్రవ్యోల్బణం ఉంటే దాన్ని వాకింగ్ ఇన్ఫ్లేషన్, నడుస్తున్న ద్రవ్యోల్బణం అని అంటాము. అదేవిధంగా ద్రవ్యోల్బణం పది శాతానికి మించితే దాన్ని పరిగెత్తే రన్నింగ్ ఇన్ఫ్లేషన్, పరిగెత్తే ద్రవ్యోల్బణం అంటాము. చాలా ఎక్కువ స్థాయిలో ధరల పెరుగుదల ఉంటే దాన్ని జంపింగ్ ద్రవ్యోల్బణం, అంటే దూకుతున్న ద్రవ్యోల్బణం, more than ten percent and hundred percent వరకు కూడా ఉండొచ్చు అనమాట. ఈ ద్రవ్యోల్బణాన్ని జంపింగ్ ద్రవ్యోల్బణం అని అంటాము. అని ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఒకటి రాంగ్ ఉందండి. ఆ రాంగ్ ఏంటో మీరు ఆన్సర్ చేయాలి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ మూడు నుంచి ఐదు శాతం ద్రవ్యోల్బణాన్ని నడుస్తున్న ద్రవ్యోల్బణం అన్నాం కదా, అది కాదు. మూడు నుంచి నాలుగు శాతం కనుక ద్రవ్యోల్బణం ఉంటే దాన్ని నడుస్తున్నటువంటి ద్రవ్యోల్బణం అని అంటాం. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రభుత్వ ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే ఈ స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉంది, అదేంటో మీరు ఐడెంటిఫై చేయాలి. ప్రభుత్వ ప్రైవేటు వ్యయాల సమిష్టి డిమాండ్లో ప్రభుత్వ ప్రైవేటు వ్యయాల సమిష్టి డిమాండ్లో కలిగే పెరుగుదల వల్ల ఏర్పడే ద్రవ్యోల్బణాన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటాం. ఉత్పత్తి కారకాలు ఏవైతే ఉన్నాయో ల్యాండ్, లేబర్, క్యాపిటల్, ఆర్గనైజేషన్, వాటి ధరలు పెరిగితే కనుక ఏర్పడేటువంటి ద్రవ్యోల్బణాన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అని అంటాము. అదేవిధంగా వేతనాలు పెరగాలని కార్మికులు, ఉద్యోగులు చేసే ప్రయత్నం వల్ల వాటి పెరగడం వల్ల ఏర్పడేటువంటి ద్రవ్యోల్బణాన్ని అంతర్లీన ద్రవ్యోల్బణం అని అంటాము. అదేవిధంగా పారిశ్రామిక వ్యాపార సంస్థలు తమ లాభాపేక్ష కోసం ధరలు పెంచుకోగలిగితే, పెంచితే ఆ విధంగా ఏర్పడినటువంటి ద్రవ్యోల్బణాన్ని కోశ సంబంధిత ద్రవ్యోల్బణం అంటాము అని ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉంది. ఆ రాంగ్ ఏంటో ఐడెంటిఫై చేయండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి రాంగ్ స్టేట్మెంట్స్లో ఒక రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అంటే ఇక్కడ ప్రభుత్వం ప్రైవేట్ వ్యయం ఎక్కువ వ్యయం చేస్తే వచ్చేటువంటి ద్రవ్యోల్బణాన్ని డిమాండ్ వ్యయం, డిమాండ్ ప్రేరిత అంటాము. ఉత్పత్తి కారకాలు ల్యాండ్, లేబర్, క్యాపిటల్ ఆర్గనైజేషన్కి కనుక వాటికి పెరుగుదల, వాటి వ్యయంలో పెరుగుదల ఏర్పడితే దాన్ని వ్యయ ప్రేరిత ప్రయో ద్రవ్యోల్బణం అంటాము. వేతనాలు పెరగాలని కార్మికులు అదేవిధంగా ఉద్యోగులు చేసేటువంటి ప్రయత్నాల వల్ల కనుక ధరలు పెరిగితే దాన్ని మనం అంతర్లీన ద్రవ్యోల్బణం అంటాము. అనేది మూడు కరెక్టే. కానీ పారిశ్రామిక వ్యాపార సంస్థలు తమ లాభాల కోసం పెంచుకునేటువంటి ద్రవ్యోల్బణాన్ని, ధరలు పెంచే ద్రవ్యోల్బణాన్ని ఏమంటాము అంటే ఇక్కడ కోస సంబంధిత అన్నారు. కోస సంబంధిత కాదు. అసలు కోస సంబంధిత అంటే మీనింగ్ ఏంటంటే ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల వల్ల, బడ్జెట్ పరమైనటువంటి నిర్ణయాల వల్ల ఒకవేళ ధరలు పెరిగినట్లయితే దానిని కోస సంబంధిత అంటాము. కాబట్టి ఈ ఫోర్త్ ఆప్షన్ అనేటువంటిది సరికాదు. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే క్రింది వాటిలో ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ఇచ్చినటువంటి కొన్ని చర్యలు ఉన్నాయండి. మరి ఆ చర్యల్లో సరికానటువంటి చర్య ఏంటో ఐడెంటిఫై చేయండి. మరి ఇక్కడ ఎస్ఎల్ఆర్ సిఆర్ఆర్లో మార్పులు చేసి ద్రవ్యోల్బణాన్ని నియంత్రించవచ్చు. ప్రభుత్వ వ్యయం, ప్రభుత్వ రుణాలు, అదేవిధంగా పన్నులు వంటి కోస సంబంధిత చర్యల ద్వారా ప్రభుత్వం ద్రవ్యోల్బణాన్ని తగ్గించవచ్చు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర వస్తువులను తక్కువ ధరలకు ప్ర పంపిణీ చేసి ద్రవ్యోల్బణాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను అమ్మకం ద్వారా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించవచ్చు అని ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో సరికాని స్టేట్మెంట్ ఏమిటో ఐడెంటిఫై చేయండి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో సరికానటువంటి స్టేట్మెంట్ ఏంటి అంటే ఎస్ఎల్ఆర్ సిఆర్ఆర్ ద్వారా వాటిలో చేంజెస్ చేయడం, bank rate, repo rate, reverse repo rate వీటి చేంజెస్ ద్వారా Reserve Bank of India R B I ద్రవ్యోల్బణాన్ని నియంత్రిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం తన వ్యయాన్ని తగ్గించుకోవడం లేదా పెంచడము, ఇట్లాంటి కొన్ని పాలసీ మేకింగ్స్ ద్వారా పన్నులు పెంచడము, పన్నులు తగ్గించడం ద్వారా ప్రభుత్వం కూడా ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని కోస సంబంధిత ద్రవ్యోల్బణ చర్యలు అని అంటాం. ఇది కూడా కరెక్టే. ఎప్పుడైతే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయో కొన్ని అత్యవసర వస్తువుల్ని మనకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా, రేషన్ షాపుల ద్వారా అందిస్తే కొంతవరకు ద్రవ్యోల్బణము తగ్గుతుంది. ఇది కూడా కరెక్టే. కానీ ప్రభుత్వ ఆస్తులను అమ్మడం ద్వారా ద్రవ్యోల్బణాన్ని నియంత్రించవచ్చు అనేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇది సరైనటువంటి ఆన్సర్ కాదు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. మరి భారతదేశంలో ద్రవ్యోల్బణం యొక్క ప్రాథమిక కొలత ఏమిటి అన్నారు. అంటే భారతదేశంలో ద్రవ్యోల్బణాన్ని మెజర్ చేయడానికి వేరియస్ మెజరర్ ఫార్మ్స్ అనేటువంటి యూజ్ చేస్తారు. వాటిలో డబ్ల్యూపిఐ, సిపిఐ, పీపీఐ, ఎఫ్పిఐ అదేవిధంగా అనేక పద్ధతులు ఉన్నాయి. మరి వీటిలో సరికానటువంటిది ఏది అన్నాడు. వీటిలో ప్రాథమికది ఏది, ప్రాథమిక అంటే ముఖ్యమైనటువంటిది ఏది అని అంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్, టోకు ధరల సూచి. అంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మొత్తం వస్తువులు సేవల యొక్క విలువను డబ్ల్యూపిఐ అని అంటారు. వినియోగదారుల సూచి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, కేవలం ఒక కన్జ్యూమర్ యూజ్ చేసేటువంటి నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలను సిపిఐ అంటాం. ఇక ప్రొడ్యూసర్స్ ప్రైస్ ఇండెక్స్ అంటే ఉత్పత్తిదారుల యొక్క ధరలు, ముడి సరుకులు దానికి సంబంధించిన ఇండెక్స్ అన్నమాట. ఇక జీడిపి డిఫ్లేటర్ అంటే nominal G D P real G D P difference ఏదైతే ఉందో రేషియో, దాన్ని జీడిపి డిఫ్లేటర్ అంటారు. సో మరి వీటిలో ఏది మనకు ప్రాథమికమైనటువంటి మెజరింగ్ ఫార్మ్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ అని అంటే సిపిఐ, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అనేటువంటిది ప్రాథమిక మెజరింగ్ ఫామ్ అనమాట.
ఇక ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ద్రవ్యోల్బణ రకాలు ఇచ్చాడండి. ఆ ద్రవ్యోల్బణ రకాల్లో సరికానటువంటిది ఏది అని అడగడం జరిగింది. Cost push cost pull inflation sorry cost push inflation, demand pull inflation, అంతర్నిర్మిత ద్రవ్యోల్బణము, అధిక ద్రవ్యోల్బణం. మరి వీటిలో ద్రవ్యోల్బణ రకం కానిది ఏంటి అంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం క్లాసెస్ ఇంతకుముందు క్వశ్చన్లో చెప్పుకున్నాం. కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటి, డిమాండ్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి. డిమాండ్ అంటే మనకి ప్రభుత్వము ప్రైవేటు వినియోగ వ్యయం పెరిగితే వచ్చేటువంటి ఇన్ఫ్లేషన్, అదేవిధంగా ఉత్పత్తి కారకాల ఇన్ఫ్లేషన్, ఉత్పత్తి కారకాలకు ధరలు పెరిగితే వచ్చేటువంటి ఇన్ఫ్లేషన్ కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్. ఎవరైతే ఉద్యోగస్తులు శ్రామికులు ఉన్నారో వాళ్ళు ధరల వాళ్ళ యొక్క సాలరీల కోసం పెరుగుదల కోసం చేసేటువంటి ఇన్ఫ్లేషన్ అంతర్నిర్మిత. బట్ అధిక ద్రవ్యోల్బణం అనేటువంటిది ద్రవ్యోల్బణం యొక్క రకము కాదు, ద్రవ్యోల్బణం రకం కాదు. ద్రవ్యోల్బణాన్ని ద్రవ్యో ద్రవ్యోల్బణం యొక్క ఇన్ ఏదైతే ఇంపాక్ట్ ఉందో దాన్ని వివరించేటువంటి ఒక రకం తప్ప ఇది ద్రవ్యోల్బణ రకాల్లో ఒకటి మాత్రం కాదు. కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరిగ్గా అనేటువంటిది కాబట్టి కరెక్ట్ ఆన్సర్. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. స్టాగ్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏమిటి? స్టాగ్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏమిటి? అధిక ద్రవ్యోల్బణము మరియు అధిక నిరుద్యోగము రెండు కలిసి ఉండడమా, లేదా అధిక ద్రవ్యోల్బణం కంటిన్యూ అవుతున్నటువంటి కాలమా, ద్రవ్యోల్బణం జీరో ఉండేటువంటి పరిస్థితా, లేదా ప్రతి ద్రవ్యోల్బణం ఉండేటువంటి పరిస్థితి, దేన్ని మనం స్టాగ్ఫ్లేషన్ అని అంటాము? మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైనటువంటి ఆన్సర్ కనుక చూసినట్లయితే అధిక ద్రవ్యోల్బణం మరియు అధిక నిరుద్యోగుల యొక్క కలయిక, ద్రవ్యోల్బణము మరియు అన్ఎంప్లాయ్మెంట్ రెండు కలిసి ఉన్నటువంటి కలయిక ఏదైతే ఉందో దాన్ని మనం స్టాగ్ఫ్లేషన్ అని అంటాము. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది కాస్ట్ పుష్ ద్రవ్యోల్బణానికి కారణం కావచ్చు? మరి ఇక్కడ ఏది కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ ఇంతకుముందు చెప్పుకున్నాం, కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్కి సరైనటువంటి కారణం ఏది అని చెప్పేసి ఇక్కడ. సో మరి కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్లో ఏది అధిక మనకి సరైనటువంటి కారణం అంటే వినియోగదారుల యొక్క డిమాండ్ అనేటువంటిది పెరగడం వల్ల కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ద్రవ్యోల్బణం ఎల్లప్పుడూ ద్రవ్యోల్బణం ఎల్లప్పుడూ మరియు ప్రతి చోట ఖచ్చితంగా ఉండే ఒక దృగ్విషయము అని, ద్రవ్యోల్బణం ఖచ్చితంగా అన్ని చోట్ల ఉంటుంది అని చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటి అనేటువంటిది ఇక్కడ ఐడెంటిఫై చేయండి. కినీషియన్ సిద్ధాంతమా, ద్రవ్యవాద సిద్ధాంతమా, సాంప్రదాయ సిద్ధాంతమా, అదేవిధంగా సరఫరా వైపు ఆర్థిక శాస్త్రమా అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మానిటరీ థియరీ అంటే దీన్ని ద్రవ్యవాద సిద్ధాంతము అంటారు. మిల్టన్ ఫ్రిడ్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది ఏంటి అంటే ద్రవ్యోల్బణం అనేటువంటిది ఏదో ఒక స్థాయిలో ప్రతి ఆర్థిక వ్యవస్థలో ప్రతి సమయంలో ఎప్పుడు ఉండేటువంటి అంశమే అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ద్రవ్యవాద సిద్ధాంతము అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి మరొక క్వశ్చన్ చూస్తే what is the G D P deflator? G D P deflator అంటే మీనింగ్ ఏమిటి?
అక్కడ మీనింగ్ చూసినట్లయితే the ratio of nominal G D P of real G D P, the ratio of real G D P to nominal G D P, the ratio of gross domestic product inflation, the ratio of inflation to gross domestic product. మరి ఏది కరెక్ట్ ఆన్సర్, ఏది జీడిపి డిఫ్లేటర్ అంటే ఏమిటంటే option A, the ratio of nominal G D P to real G D P. అంటే నామినల్ జీడిపి మీన్స్ ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువ ఆ సంవత్సర కాల ధరలతో కాంటెంపరరీ ప్రైజెస్తో లెక్కించినట్లయితే దాన్ని నామినల్ జీడిపి అంటాం. రియల్ జీడిపి అంటే ఏదో ఒక సంవత్సరాన్ని మనం బేస్ ఇయర్గా తీసుకొని దానితో భాగించేది రియల్ జీడిపి. ఆ నామినల్కి రియల్కి మధ్య ఉండేటువంటి రేషియో ఏదైతే ఉందో ఆ రేషియోని మనం జీడిపి డిఫ్లేటర్ అని అంటాం. కాబట్టి option one is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటి? మరి హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏంటి? ఆహారం మరియు ఇంధన ధరల్లో ఇన్ఫ్లేషనా, ఆర్థిక వ్యవస్థ మొత్తం ఇన్ఫ్లేషనా, అత్యవసర వస్తువులతో సహా ఇన్ఫ్లేషనా, జీడిపి డిఫ్లేటర్ ద్వారా లెక్కించబడినటువంటి ఇన్ఫ్లేషనా? దేన్ని హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అని అంటాము. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఎంటైర్ ఎకానమీ ఇన్ఫ్లేషన్లో ఉండడాన్ని, ఆర్థిక వ్యవస్థ మొత్తం ద్రవ్యోల్బణాన్ని మనం హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అని అంటాము. ఇక నెక్స్ట్ చూస్తే each of the following is an effect of high inflation అన్నాడు. ఎక్కువ అతి ద్రవ్యోల్బణం కనుక వచ్చిందంటే వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి ఇంపాక్ట్ ఏమిటి, ఏ ప్రభావము చూపిస్తుంది అని. Increased purchasing power, decreased cost of borrowing, erosion of savings, stable economic environment. మరి ఒక్కొక్క ఆప్షన్ చూసుకుంటే ధరలు విపరీతంగా పెరిగితే మనకు కొనుగోలు శక్తి తరిగిపోతుంది, తగ్గి తగ్గిపోతుంది కాబట్టి ఇంక్రీజింగ్ పర్చేసింగ్ పవర్ అనేటువంటిది wrong. Decreased cost of borrowing, అప్పు చేసేటువంటి పెరుగుతుంది, తగ్గుతుంది అన్నాడు, కానీ పెరుగుతుంది, అప్పు చేయాల్సిన అవసరం వస్తుంది. స్టేబుల్ ఎకనామిక్ ఎన్విరాన్మెంట్ ఎక్కడ ఉంటుంది? ఇన్స్టేబుల్ అయిపోతుంది, కాబట్టి ఇది కూడా కరెక్ట్ కాదు. ఎరోషన్ ఆఫ్ సేవింగ్స్ ఖచ్చితంగా ఇది కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే ధరలు పెరుగుతూ ఉంటే మనం వాటిని డిమాండ్ చేయాలి కాబట్టి మన దగ్గర మనీ అనేటువంటి తగ్గుతుంది కాబట్టి మన సేవింగ్స్ ఏవైతే పెట్టుకున్నా వాటిని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, మన సేవింగ్స్ తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి option C is right answer. So మన నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే what typically happens to interest rates when inflation is high? Inflation ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు జనరల్గా ఏ విధంగా ఉంటాయి? మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ రేట్లు కూడా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది?
మనీ సర్క్యులేషన్ ఎక్కువైపోయినప్పుడు, ఒక ఆర్థిక వ్యవస్థలో మనీ సర్క్యులేషన్ ఎక్కువైనప్పుడు ఆ పెరిగినటువంటి మనీ సర్క్యులేషన్ని తిరిగి వెనక్కి రప్పించడానికి బ్యాంకులు ఏం చేస్తాయంటే ఇంట్రెస్ట్ రేట్ని పెంచుతాయి. ఇంట్రెస్ట్ రేట్ని పెంచితే ఆటోమేటిక్గా ఆ మనీ ఎక్సెస్ ఉన్న మనీ అంతా కూడా బ్యాంకులకి చేరుతుంది. కాబట్టి ఇంక్రీజ్ ఇంట్రెస్ట్ రేట్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి ఇవి ఈరోజుకు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఎకానమీ ఏదైతే గ్రూప్ టూలో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉందో ఎకానమీలో ప్రతి ఒక్క కాన్సెప్ట్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఫార్మాట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. మన Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.